మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారని ఇంకా అభివృద్ధి చెందారని ఈ సందర్భంగా ఆమె ఆకాంక్షించారు మలాంటి మహిళా డాక్టర్లు సమాజంలో గౌరవప్రదంగా ఉన్నారన్నారు ఈరోజు మన డాక్టర్లను చూస్తే మహిళలే ఎక్కువ మంది వైద్య వృత్తి వైపు పయనిస్తున్నారని అన్నారు అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఇతర సాంకేతిక రంగాల్లో మహిళలు పురుషులతో పోటీపడి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తున్నారు క్రీడల్లో పీవీ సింధు వంటి అనేక మంది ప్రపంచంలో గుర్తింపు పొందారని అన్నారు మన కూటమి ప్రభుత్వం కూడా మహిళల ఆర్థిక అభివృద్దికి వారి నైపుణ్యతకు ఎంతో సహకరిస్తుందన్నారు డ్వాక్రా సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇస్తూ వారిని ఆర్థిక దిశగా ఎదిగి విధంగా కుటుంబంలో మహిళల గౌరవాన్ని పెంచేందుకు కృషి జరుగుతుందన్నారు ప్రియతమ ముఖ్యమంత్రి వరిలు నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వరిలు పవన్ కళ్యాణ్ గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మాత్రులు గౌరవ గుమ్మడి సంధ్యారాణి గారి కృషితో మహిళల అభివృద్ధికి అనేక పథకాలను ముందుకు తీసుకెళ్లగలుగుతున్నామంటూ వారు పారిశ్రామిక వేత్తలుగా ఎదిగేందుకు ప్రభుత్వ పరంగా అండదండగా ఉంటున్నామని ఇలా మన కూటమి ప్రభుత్వం మహిళల భద్రత రక్షణతో పాటు ఆర్థిక అభివృద్ధికి నైపుణ్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టేపాటి లక్ష్మి వివరించారు